బెట్టురా ఉండదు.
ఏం లేదు.
మీ దోస్తులు అంతా ఇట్లాంటి కేక్లు తెచ్చిర్రు ఆల్రెడీ.
ముచ్చటల్లో ముచ్చట్లలో పెట్టి మీరు నిజంగా యాక్టింగ్ యాక్టింగ్
అయిపోయింది.
ఇంత టాలెంటెడ్.
నాకే తీసేది ఉంది నాదా బర్త్డే.
అరే పెట్టిరా.
కొంచెమే.
నా డ్రెస్ ఖరాబ్ అవుతుంది, ఏమన్నా తెచ్చిందంట.
ఆ క్రీమ్ అంటలు కూడా అంటుతుంది.
అవును లడ్డు అంటలేదు. హ్యాపీ బర్త్డే లడ్డు.
ఆళ్ళు వస్తుంది.
పెట్టు.
నేను ఎంత ముద్దుగా పూస్తే లడ్డు కేక్ తినక అలా గుడ్డు వస్తుంది.
దా.
తినేసింది ఆల్రెడీ.
మంచిగా పూస్తే కాలంటే
లైటింగ్ వస్తా లైట్.
అది
ఎట్లుండాలి కనిపించాలి కేక్ అంటే.
రమేష్ నువ్వెందుకు రమేష్ ఫోటో తీయలే కదా,
అలా అందుకే ఆ కేక్ తెచ్చిర్రు, ముఖానికి వేసి కొట్టొచ్చని ఆ కేక్ తీసుకొచ్చిండు.
దా నాన్న.
ఒకటి ఏదైనా టవల్ వేసుకోవాలి,
అయితే నువ్వు పోయిందాక మనిషి గుర్తొస్తలేదా నీకు?
నువ్వు ఆ చేతికైతే రప్పకుని వస్తుంది.
అసలు ముఖంలో కొట్టే ప్లాన్ చేయకూడదు, అర్థమైందా?
అమ్మ ముఖంలో కొడతారంటమ్మా.
ఏ రమేష్ వద్దు వద్దు రమేష్, కేక్ అంతా ఆగమైతే ఇప్పుడు అందరు తింటారు.
ఇది తీసేయ్.
ఏ వద్దు, అటు కొట్టడానికే చూస్తారు, వద్దు
సాలే.
ఏం కొట్టాలే,
రమేష్.
అయ్యో సాలే వద్దులే, వద్దురా వద్దురా రే, వద్దు రమేష్.
రేపటి నుంచి డ్యూటీ పోతుంది, వద్దు. ఫోటో దిగు సార్, మళ్ళీ ఇంటికాడ ఉంటే దిమాగ్ ఖరాబ్, కేక్ ఖరాబ్.
ఏం కాదులే అక్క, ఏం కొట్టాడు కొట్టాడు.
వద్దు, ఆయన కొట్టు.
అయ్యో తినిపిస్తారు అక్క వాళ్ళంతా కొంచెం కొంచెం.
కొట్టడానికి గ్యారంటీ.
వారమైతే నీ పక్కన ఉంది, మళ్ళీ నీకేస్తారు అప్పుడు.
ఏ పెట్టరా, తింటారా మీరు? ఎవరు పెట్టరా? మరి పెట్టరు.
కేకు
కేకు ఇట్లా ముఖానికి కొట్టాలని ప్లాన్ చేసుకో.
నాకు అర్థమైంది ఇప్పుడు డమ్మి కేక్ అందుకే.
డమ్మి కేకా?
డమ్మి కేక్ తెచ్చినావు నిజంగా?
డమ్మి
పాతకాలం
అక్క, సాదా కేక్ అది.
పట్టుంటే తినను.
అందుకే తెచ్చిన అరవై సాదా కేక్.
ఇప్పుడు ఇట్లా చేస్తే వద్దు రమేష్, వద్దు చంద్రకళ.
నేను ఏం చేస్తాలే అక్క, కేక్ ఇక్కడ పెట్టండి మీరు. ఏం ప్లాన్
ఇంకా నీకు నేను
అయిపోయింది. మంచిగా ఫోటోలు దిగ. అవును కదా అక్క, గవన్నీ ఎవరు పూసిరు?
ఇట్లా ఇట్లా తల్లిండమ్మ ముఖానికి.
గంతగానమా మెంటల్ ముఖాన్ని పూసేది? గట్ల పోసారా ఆమె? ఎవరన్నా కేక్ పెడుతురా? నేను ఒకటి అనుకుంటే ఒకటి చేసి పెట్టినావు నా, ఇంకెప్పుడు రానిగా కానీ లేదు. నేనేమో ఉట్టైనా తెచ్చినా అని వీళ్ళు అంటారు. ఏమొద్దు, జరుగు జరుగు మనిషా, ఏమొద్దు ఏమొద్దు అటు అమ్మ
మొహానికి కొడదామనుకున్నా, నీ మొహానికి. ఏ అది నువ్వు ఒకటి మధ్యలో.
ఏమొద్దులే అక్క, ఇప్పుడు ఏమొద్దులే అక్క. ఇప్పుడు నేనే గలీజ్గా అయిపోయినా కదా, మరి పనికిరాని కేక్ తెచ్చిరు అది ఏమొద్దులే మెంట.
ఎందుకు అట్లా అనలే మెంటల్, నువ్వు కొట్టనీకే కేక్ తెచ్చినావా అంటే పుయ్యనికే ప్లాన్.
అన్ని రమేష్ అయితే ఎట్లా చేస్తాడు చూడు అన్ని.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అటు ఇటు చేసి మళ్ళీ అటు కొడదామని వీడియో తీస్తుడు.
లేమంటారులే, వద్దులే, ఏమొద్దు లేమంటే నేను పోతా.
ఇంకా అందుకు ఊర్లో కొట్టుకు అయిపోతుంది. ఈ మాట కొట్టలేదా?
ప్లాన్ అయితే బాగానే వేసాము, కానీ ఫైనల్గా అయితే ఏదో జరిగిందనమాట. నన్ను పాపం వాళ్ళు బతలాడి చాలాసేపు బయట నుంచి అయితే తీసుకొచ్చారు. అలాగే మైక్ కూడా ఎందుకు అని చెప్పేసి మైక్ కూడా తీసుకున్నారు నా దగ్గర నుంచి. సరేలే అని చెప్పేసి వాయిస్ అయితే రాలేదు. చాలాసేపు నన్ను బతలాడారు మా కోడళ్ళు అందరు కలిసి. పాపం అందరి పనిలో అందరు ఉంటే వీళ్ళంతా నాకు కేక్ పూసే పనిలో ఉన్నారు. మా కోడళ్ళు అలాగే మా మన్మరాళ్ళు కూడా అందరు నాకు కేక్ పూస్తూనే ఉన్నారు. నేను మాట్లాడేది కూడా వాళ్ళు వింటలేరు అస్సలు. ఎంతసేపు చెప్పినా కూడా ఎంత సీరియస్ అవుతున్నా మధ్యలో మళ్ళీ కామెడీ చేసి నవ్విస్తున్నారు. అసలు ఎట్లా అనుకున్నామంటే అసలు ప్లాను చాలా బాగా ఊహించామన్నమాట. అందులో సగంలో సగం వర్కౌట్ అయ్యింది అంతే. పాపం ఒక్కొక్కరి ముఖాలు చూడాలి, అందరి మొహాలు అయితే మాడిపోయినాయి. అసలు ఎవ్వరు ఫొటోస్ దిగలేదు, అసలు సరిగా వీడియోస్ తీసుకోలే, ఫొటోస్ దిగలేదని పాపం చాలాసార్లు వాళ్ళంతా చెప్పుకుంటూ బాధపడుతూనే ఉన్నారు. ఫస్ట్లో అయితే నన్ను బాగా సతాయించారనమాట, కేక్ పూస్తూనే ఉన్నారు.
తుడుసా మంచిగా తుడుసునా. అసలు ముఖ్యమైన ముక్కు మీద తుడిచిన అంటే నా మీద
అనుకున్నాం మేము, మాకు తెలియదు కదా. మీరు ఇది వద్దనే లేదు, వద్దు, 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 వద్దు అని చెప్పి మీరే మీ
అందరి మీద ఎందుకని?
Hello hello.
దాంట్లో మీరే కొట్టి.
మా మన్మరాలు అయితే మైక్ తీసేసుకొని ఆన్ చేసేసింది, కొంచెం వాయిస్ అయితే వచ్చిందనమాట. అందుకే అది అలాగే పెట్టేశాను. చూడండి మళ్ళీ వీళ్ళు చాలాసేపు బతలాడారు నన్ను. ఆ తర్వాత మొత్తం రివర్స్ అయిపోయి పాపం మా ఉమాని వాళ్ళందరినీ కొంచెం గట్టిగా తిట్టేశాను సీరియస్ కావాలని. పాపం మా చిన్న ఆడపడుచు మా అక్క అయితే పాపం చాలా బాధపడింది. పాపం లడ్డుకి ఈరోజు ఏంటో అన్నీ ఇలాగే జరుగుతున్నాయి, అందరూ తిడుతున్నారు, పాపం లడ్డు బర్త్డే రోజు అసలు తనకి హ్యాపీగానే లేదు అని చెప్పేసి కొద్దిసేపు కూర్చొని అయితే బాధపడుతుందన్నమాట.
నాకే ఎలాగో అనిపించింది, ఆ పోనీలే అక్క అని చెప్పేసి ఇక మనసులో అనుకున్నా, ఇక చెప్పేద్దాంలే ఎందుకు చాలాసేపు అయిపోయింది, పాపం అందరు బాధపడుతున్నారు, వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి మా మన్మడు అనగానే పాపం నెత్తి అయితే కొట్టుకుంటుంది అనమాట. ఇక ఇలా అయితే కుదరదు ఇక అని చెప్పేసి నేనే చెప్పేసా, నేనైతే ప్రాంక్ చేశానని చెప్పేసి అన్నాను. ఇక నెక్స్ట్ అయితే మా కోడలు ఉమ అయితే వెళ్ళిపోతుంది. ఇక అందరు వెళ్ళిపోదామని ఇక ప్లాన్ అయితే వేసేసుకున్నారు. చీకటి కూడా అయిపోయింది, 12 అయిపోయింది టైము. ఇక అందరిని అడిగి ఇదంతా ప్రాంకు మీకు ఎలా అనిపించింది అని అయితే అందరిని అడిగేసాను అనమాట. పాపం వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. సరే మాకు కూడా తెలుసులే అని చాలా ఈజీగా అయితే చెప్పేశారు. సరే లడ్డు నువ్వేమైనా ఫీల్ అయ్యావా అంటే, ఏం లేదత్తా మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. మా ఉమ బాగానే గట్టిగా ఫీల్ అయినట్టుంది పాపము, ఎందుకంటే నేను చాలా గట్టిగా వాళ్ళని అన్నాను అనమాట, కొద్దిగా సీరియస్గానే అన్నాను అందుకని. ఇదండి ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. అసలు మా ప్లాన్ ఏంటంటే కేకు కింద పడేయడం అనమాట. కానీ అది కాకుండా ఇంకా వేరే ఏమేమో జరిగిపోయాయి. అంటే మేము కూడా ఊహించలేదన్నమాట ఇలా జరుగుతుందని. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. బాయ్ అందరికీ.